హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ వీడియోలో అయితే కొన్ని చేపలు అయితే చూపిస్తాను. ఆ చేపలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఆ చేపల పేర్లు కూడా నేనైతే మెన్షన్ అయితే చేస్తాను. ఇక్కడ కనిపించే చేప ఫస్ట్ ఇది రెడ్ రంగు, సెకండ్ అయితే ఒటుంపార, థర్డ్ అయితే నల్ల రంగు అని అంటారు. మీరు మీలో ఎవరికైనా ఆర్డర్ కావాలనుకుంటే నా నంబర్ అయితే బయోలో ఉంది, నాకైతే ఒకసారి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. నేను కేరళ అయితే పెట్టుకెళ్తున్నారు. ఒకటైతే పదమటని అంటారు, రెండోది అయితే నేను కన్నా బొంతని అంటారు, మూడోది అయితే నేను కన్నా కలమారని అంటారు. ఇవి కూడా చాలా టేస్ట్ అయితే ఉంటాయన్న. టుడే వన్ డే ఫిషింగ్ లో అయితే మా బోటుకి అయితే చాలా చేపలు అయితే పడ్డాయన్న. దీని పేరు వచ్చేసరికి అయితే నేను కానీ గొరకని అంటారు. ఇది కూడా చాలా టేస్ట్ అయితే ఉంటుందన్న. ఏంటి ఇక్కడ చిన్నపిల్లలు కనబడుతున్నారని చాలా ఆశ్చర్యపోతున్నారా? మ్యాటర్ ఏంటంటే ఈ చిన్నపిల్లలే వేట చేసుకుని చాలా చేపలు అయితే అమ్మడం జరిగింది. మా వాళ్ళు అయితే నేను కన్నా ఎలా కొనుక్కుంటున్నారో ఒకసారి అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్కరు కూడా చేపలు కొనుక్కోవడానికి వచ్చిన వారే. ఇప్పుడు నేను చూపించిన చేపల్లో అయితే నేను కన్నా మన దగ్గర అయితే ఒక ఆఫర్ అయితే ఉంది.
ఆపరే
ఏంటంటే మన దగ్గర ఎవరైతే ఆర్డర్ అయితే చేసుకుంటున్నారో ఆ చేప టేస్ట్ అయితే బాగోకపోతే నేనైతే రిటర్న్ పేమెంట్ అయితే చేస్తాను. ఒకసారి అయితే మనకైతే కాంటాక్ట్ కాంటాక్ట్ అయితే అవ్వండి. మన నంబర్ అయితే బయోలో ఉంది. అలాగే మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నా ప్లీజ్ అన్న.
అలాగే మరొక మంచి వీడియోతో వెళ్దాం ఫ్రెండ్స్. Bye friends.